హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టీమిండియా టాప్ పర్ఫార్మెన్స్ వచ్చిందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి బ్యాటింగ్లో ముందుగా విఫలమైన బౌలింగ్లో మాత్రం ఎక్కడ కూడా మరి ఆసీస్కు అవకాశాలు ఇవ్వకుండా దూసుకుపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి నూట అరవై ఎనిమిది చేజింగ్ను ప్రారంభించినటువంటి ఆస్ట్రేలియా మరి ఓపెనర్లు మంచిగా కొద్ది గొప్ప ఆడినప్పటికీ మిడిల్ ఆర్డర్లో అదేవిధంగా లోయర్ ఆర్డర్లో కుప్పకూలడంతో టీం ఆసీస్ నూట పద్దెనిమిది రన్స్కే ఆల్అవుట్ కూడా జరిగింది. బ్యాటింగ్లో అదరగొట్టినట్టు అక్షర్ పటేల్ బౌలింగ్ కూడా అదరగొట్టని చెప్పొచ్చు. చివరిలో తను రాణించడంతో ఒక మంచి డిపెండింగ్ స్కోర్ వచ్చిందని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. ఇక యాజ్ యూజువల్గా మనకి కెప్టెన్ రోహిత్ శర్మ, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ విఫలం కావడంతో టీం కష్టాల్లో పడని చెప్పుకోవచ్చు. అయితే ఓపెనర్గా వచ్చినటువంటి శుభ్మన్ గిల్ ఎలాగెలాగో ఒక మోస్తా స్కోర్ చేసినప్పటికీ అది టీం విజయాల్లో కీలక పాత్ర పోషిందని చెప్పుకోవచ్చు. ఇక అదే కాకుండా మరి టీం మేనేజ్మెంట్ అదేవిధంగా హెడ్ కోచ్ అయినటువంటి గౌతమ్ గంభీర్ ఎప్పుడు ఏ ప్లేయర్ను ఆడిపిస్తాడో చెప్పలేని పరిస్థితి. గత మ్యాచ్లో మరి సంజు శాంసన్కి అవకాశం ఇచ్చినప్పటికీ మరి ఫస్ట్ డౌన్లో అదేవిధంగా సెకండ్ మ్యాచ్లో వేరే ప్లేయర్కి అవకాశం ఇచ్చినప్పుడు మూడో మ్యాచ్ నాలుగో మ్యాచ్లో మాత్రం శివం దుబేని ఆడిపించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అయితే శివం దుబే బ్యాటింగ్లో విఫలమైనప్పటికీ బౌలింగ్లో రాణించని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మ్యాచ్ గెలవడంతో మరి టీమిండియా ముందు వస్తుందని చెప్పుకోవచ్చు. ఒక మ్యాచ్ రద్దయినప్పటికీ ఒక మ్యాచ్ ఆస్ట్రేలియా గెలిచినప్పటికీ రెండు మ్యాచ్లు back to back team India గెలిచి మరి సిరీస్ రేస్లో ముందని చెప్పుకోవచ్చు. ఇక చివరైన మ్యాచ్లో గెలిస్తే టీమిండియా కప్ సాధ్యమని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఆస్ట్రేలియా నుంచి కూడా మనం భారీగా మరి ఆశించినప్పటికీ హెడ్ లేనప్పటితో మరి ఆ ఒత్తిడి ఒక్కసారిగా స్టైనిస్ పైన అదేవిధంగా మిచెల్ మార్ష్ పైన అదేవిధంగా మ్యాక్స్ పైన పడ పడని చెప్పుకోవచ్చు. అయితే ఒత్తిడిని జయించలేక ఆసీస్ ఓడిపోయిందని చెప్పి చాలామంది ఫ్యాన్స్ చెప్తున్నారు. ఇక ఈ యొక్క విజయంతో మంచి ఊపు మీద ఉన్న టీమిండియా ఫైనల్ మ్యాచ్ను ఆసీస్ చిత్తు చేయాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు ఫ్రెండ్స్.